కక్ష గట్టి ఎస్ఎస్ యువ కుమార్ చేస్తున్న రిమాండ్ ఇది ఇది కానీ అన్యాయం జరిగిందంటే నాకు అన్యాయం జరిగితే ఏ కామన్ పీపుల్ కు న్యాయం జరగదు ఇది అంటే ఎస్ఎస్ఓ ఇప్పుడు మాట్లాడు సార్ మొన్న సైదులు సార్ అని ఆయన ఒక ఆయన వచ్చినారు ఇప్పుడు ఇంకొక సార్ వచ్చినారు ఆయన కూడా ఈ కేసు నేను గత ఎనిమిది నెలల జూలై నుంచి నేను పిఎస్ చుట్టూ తిరగడం జరిగింది నా ఇల్లు కబ్జా జరిగింది సార్ రోజరీ జరిగింది అని తిరుగుతూనే ఉన్నారు వాళ్లకు అక్యూజ్లకు శివకుమార్ డబ్బులు తిని వాళ్ళకు ఫేవర్ చేస్తున్న వాళ్ళకి ఆంటిసిపేట బెయిల్ ఇప్పించిన స్టే ఆర్డర్ తీసిన అది అలాగే పక్కన పెట్టిన ఫైల్ ఇప్పటివరకు ఏం జరిగింది ఏ ఇటువంటి ఇన్ఫర్మేషన్ మాకు చెప్పడు మాత్రం ఎఫ్ఐఆర్ చేసినారు ఎందుకు ఏం ఎక్కడ ఏం జరిగింది నేను క్లియర్గా చెప్పిన సీసీ ఫుటేజ్ ఉందని తీసుకోవడం ఆయన పరిశీలించడం జరిగింది ఇప్పుడు ఆ సీసీ ఫుటేజ్ ఎక్కడ ఉంది నేను అది అడిగిన తర్వాత కూడా వీడియోలో వీడియోలో ఇష్టమోసిన చేసుకోపని మాట్లాడడం జరిగింది ఎస్ఏ శివకుమార్ గారు ఆ రోజు థర్డ్ తారీఖు మా అమ్మగారు వచ్చి పిఎస్కి వచ్చినారు అన్నారు కదా తీయండి ఆ వీడియో తీయండి నా దగ్గర కూడా సీసీ ఫోర్ కెమెరా సీసీ ఫుటేజ్ ఉంది నేను కూడా తీస్తాను ఇప్పుడు అన్యాయంగా నేను నా హస్బెండ్ కట్టెలు తీసుకొని కొట్టినామని చెప్పేసి ఫేక్ ఎమ్మెల్సీ సర్టిఫికేట్ పెట్టి మమ్మల్ని రిమాండ్ చేయాలని చూస్తున్నారు ఇది కేవలం ఎస్ఐ శివకుమార్ దౌర్జన్యం కక్ష పాత మమ్మల్ని ఇప్పటి పిలిచి మాట్లాడలేదు సార్ ఆ రోజు ఎఫ్ఐఆర్ కంటెంట్ లో మీ అమ్మగారు మీరు కొట్టారా మీ అమ్మగారేనా మీరు కూతురేనా మీరు అల్లుడేనా ఒక్క మాట ఇప్పటివరకు ఎస్ఐ శివకుమార్ నాతో మాట్లాడలేదు లాస్ట్ టైం కేసులో ఫోర్జరీ కేసులో కూడా ఏకపక్షమే పోయింది అక్కడ అక్యూజ్డ్ వాడు ఇక్కడ అక్యూజ్ నేను ఇక్కడ కూడా ఏం మినిమం ఎంక్వైరీ ప్రిలిమినరీ ఎంక్వైరీ అంటారు సార్ అది కూడా జరగలేదు ఎవరు ట్రైనింగ్ ఇచ్చినారు ఆయన చదువుకోలేదా మినిమం నేను ఒక పీసీని నాకున్న నాలెడ్జ్ ఆయనకు లేదా సరే ఎంక్వైరీ చేసినావు ఏ పేసేసి మీనా ఆయననే కొట్టినా నేను కొట్టినా ఇతరం కొట్టినప్పుడు ఆయన మాత్రం మెడికల్ ఎగ్జామినేషన్కి ఎట్లా పంపించినావు నన్ను కూడా పంపించాలి కదా ఏం జరిగింది ఇదంతా అన్యాయంగా నడుస్తుంది పోలీస్ స్టేషన్లో మొత్తం సార్ ముందు నేను డీసీపీకి సీసీపీకి సిపి వరకు కంప్లైంట్ చేయడం జరిగింది అది సిపి వరకు వెళ్ళిందో లేదో నాకు తెలియదు మేము చాలా సార్లు సిపి ఆఫీస్కి వెళ్ళి కలవాలని ట్రై చేసినాం మమ్మల్ని కలవనివ్వలేదు గోవర్ధి సిఐ సార్ మమ్మల్ని సిపి ఆఫీస్లో కింద కూర్చొని మాట్లాడుతుంటే కూడా మమ్మల్ని వెనుక పిలిపించేసినాడు మమ్మల్ని సీపీని కూడా కలవనివ్వట్లేదు మరి నేను యూనిఫామ్ వేసుకున్నాను ఆ పరిస్థితి ఎట్లా ఉంటే కామన్ పీపుల్ పరిస్థితి ఎట్లా ఉంది నేను ఇది ఈ కనీసం మీ ద్వారా మీ సిపి దగ్గర పోతే నేను ప్రతిదీ క్లియర్ గా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా విత్ ఎవిడెన్స్ ఆయన పెద్ద దొంగ అని చెప్పడానికి అవినీతి పరుడు అని చెప్పడానికి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి